పంచతంత్ర కథలు. ఈరోజు మనం ఇరవై మూడవ కథ తెలుసుకుందామా? చిన్న నక్క ఆ మహారాజైన సింహంతో, ప్రభులు వారికి తెలియనిది ఏముంది? ఇతరుల స్వభావం తెలియక వారికి మనం నివాసం కల్పించామనుకో, పదవులీయటం మరియు మొదటి తప్పు మనది. అతని స్వభావం ఇలాంటిదని తెలిసిని కూడా మనలో చేరనిచ్చేవారమా? అతని ప్రవర్తన తెలియక మిత్రుడని నమ్మి ఒక పేను నల్లికి చోటిచ్చి ప్రాణం పోగొట్టుకుంది. మీకు ఆ కథ చెప్తాను వినండి అని కథ చెప్పటం ప్రారంభించాడు చిన్న నక్క. అనగనగా ఒక ఊరిలో ఒక పేను ఉండేది. అది రాజుగారి పాన్పుని ఆశ్రయించి కాలం గడుపుతూ ఉండేది. రాజుగారు బాగా నిద్రపోయాక తరువాత అది చిన్నగా నెమ్మదిగా బయటకు వచ్చి ఆయన రక్తం తాగి కడుపు నింపుకునేది. అలా ప్రతిరోజు తను తను నిద్రపోయినప్పుడు వచ్చి రక్తం తాగుతూ పగటిపూట ఏ పరుపు కిందనో తలగడ కిందనో దాగి ఉండేది. ఎవరికంటా పడకుండా కాలం గడుపుతూ ఉంది. ఏ ఆటంకము ప్రాణభయం లేకుండా దానికి అలా కాలం గడుస్తూ ఉంది. ఒకరోజు ఒక నల్లి ఆ మంచం కిందకి వచ్చింది. దానిని చూసి, ఓయి, నువ్వెక్కడి నుంచి వచ్చావు? అసలు ఇక్కడికి రావటానికి ఏంటి కారణం అని అడిగింది పేను. అప్పుడు ఆ నల్లి, నా పేరు డిండి. ఇంతకాలం నేను ఒక పేద వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఎందరి రక్తమో చూశాను, రుచి చూశాను. కానీ నాకు అనిపించింది, ఈ పేదవాళ్ళ రక్తంలో ఏం మజా ఉంటుంది, రాజుల రక్తం రుచి చూస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన వచ్చింది. సన్నబియ్యపు అన్నము, కమ్మని పప్పు, మాంసపు కూరలు, రుచిగల పిండి వంటలు, నెయ్యి, వెన్న, పాలు, పెరుగు, పండ్లు ఇలా ఎన్నెన్నో తినేసి రాజుగారి రక్తం భలే రుచిగా ఉంటుంది కదా, ఎవరో చెప్తే విన్నాను నేను. దయచేసి నన్ను కూడా నీ స్నేహితునిగా భావించవచ్చు కదా, నేను కూడా నీతో పాటు ఈ మంచం కిందే కాలం గడుపుతాను అని అది చెప్పింది. బతిమలాడుకుంది. అమాయకురాలైన పేను, సరే సరే నీ ఇష్టం, నా సొమ్మేం పోదు కదా, కానీ ఒక్క విషయం ఇక్కడ చెప్తాను, నువ్వెంతో జాగ్రత్తగా ఉండాలి. రాజుగారు గాఢ నిద్రలో ఉన్న సమయం కనిపెట్టి నెమ్మదిగా పోయి ఆయనకి కొంచెం కూడా నొప్పి తగలకుండా, అతనికి మెలకు రాకుండా మెల్లగా నువ్వు రక్తం తాగాలి. అలా కాకపోతే మనకే ప్రమాదం అని చెప్పింది. అందుకు నల్లి సరే సరే అని చెప్పింది. ఆ రాత్రి రాజుగారు పడుకొని నిద్రపోకముందే నల్లికి ఆత్రం ఎక్కువైపోయి పరుపు పైకి పాకి రాజుగారి వీపు మీదుగా చిన్నగా వెళ్ళి కుట్టింది.
ఇక ఇంకేముంది, రాజుగారి రక్తం పీల్చేస్తా మొదలుపెట్టేసింది. రాజుగారు అబ్బా అని పెద్దగా అరిచేశారు. అంతే, రాజుగారి అరుపును విన్న అతని సేవకులు పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చారు. ఏంటి మహాప్రభో, ఎందుకు అలా అరిచారు అని అడిగారు. అప్పుడు రాజుగారు చెప్పారు, నా వీపు మీద ఏదో కుట్టింది, తేలు కుట్టినట్టుగా మంటగా ఉంది, దీపం తెచ్చి చూడండి అని ఆజ్ఞాపించాడు. వారు వెంటనే దీపం తెచ్చేస్తే నల్లి పారిపోయి మంచం సందులో దూరిపోయింది. ఇక భటులకేం అంతా వెతికారు, నల్లి ఎక్కడా కనపడలేదు. అప్పుడే తలగడ కింద దాక్కుని ఉన్న పేను కనపడింది వాళ్ళకి. ఇక అంతే, ఆ పేనే రాజుని కుట్టి ఉంటుంది అని వాళ్ళు భావించారు. ఆ పేనుని నలిపి చంపేశారు. కనుక మనకి ఎవరైనా స్నేహం చేయటానికి మన దగ్గరికి వస్తారు అని అడిగినప్పుడు వారి స్వభావం తెలుసుకోకుండా ఎవరిని పడితే వారిని మనం దగ్గరికి రానిచ్చుకోకూడదు. బుద్ధి తెలుసుకొని మెలగాలి. అల్పబుద్ధి కలవానికి ఆకతాయికి ఉపకారం చేయటం అస్సలు మంచిది కాదు. అలా చేస్తే మన ప్రాణాలకే ముప్పు కదా. మనం ఉపకారం చేసినా కూడా మన నుండి పొందిన సహాయాన్ని వాళ్ళు అస్సలు గుర్తించరు, మనకే అపాయం చేయటానికి తలపెడుతూ ఉంటారు అంటూ ఆ చిన్న నక్క చెప్పిన కథని సింహం ఎంతో చక్కగా వినింది. ఆలోచించి, నా బలం ముందు ఆ ఎద్దు బలం ఎంత, అతను నాకెలా హాని చేస్తాడు అని అడిగింది. తమతో పోరాడగల శక్తి ఆ ఎద్దుకు లేదు, అది నిజమే మహారాజా. కానీ గుంటనక్కలతోటి, కాకులతోటి, అలా ఎందరో నీ శత్రువులతోటి అతనికి సహాయం ఉంది. అతడు వారితో కలిసి మిమ్మల్ని చంపాలని ఉపాయం ఆలోచిస్తున్నాడు. నాకు కూడా అది చాలా అనుమానంగా ఉంది, ఏదైనా కీడు తలపెడతాడేమో అని ఆ చిన్న నక్క ఎంతో తెలివిగా సింహంతో చెప్పింది. అలా ఆ నక్క మాటలు విన్న సింహం భయపడి, ఓయి చిన్న నక్క, నీవు తక్షణం వెళ్ళి ఆ ఎద్దుని వెళ్ళి అభిప్రాయం తెలుసుకునిరా, వెంటనే తను ఏమనుకుంటున్నాడు ఏంటి అనేది నాకు వచ్చి చెప్పు అని చెప్పాడు సింహం. మరి ఆ చిన్న నక్క ఆ ఎద్దు దగ్గరికి వెళ్ళి ఏం చెప్తుంది? మరలా తిరిగి వచ్చి రాజుగారికి ఎలాగా వీళ్ళిద్దరి మధ్యలో వైరం ఏర్పరుస్తుంది అనేది మనం తరువాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో మీరు చూశారు కదా, అనవసరమైన స్నేహానికి మనం చోటు ఇస్తే ఎలాంటి నష్టం పొందుతాము. అందుకని ఆలోచించుకొని మనం స్నేహం చేసే ముందు ఎదుటి వాళ్ళు మనకి హాని తలపెడతారా లేదంటే మనకి మేలు చేస్తారా అనేది ఆలోచించుకోండి.
సరే, ఈ స్టోరీ మీకు నచ్చితే నా ఛానల్ ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోగలరు. ఆల్రెడీ చేసుకుని ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Shashank me and you music స్టూడియోని support చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you very much. ఉంటాను, రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. బాయ్.
తాలయుమే వెళ్ళాను.